ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 164 చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం 19వ అధ్యాయం. లోకాలన్నిటి గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు ఈ సుతలానికి క్రిందుగా తలాతలమనే మహాబిలం ఉంది. దీనికి అధిపతి సాక్షాత్తు మయుడు అనే దానవేంద్రుడు. త్రిపురాసుర సంహారం చేసిన శివుడు ఇతడిని అనుగ్రహించి ఈ రాజ్యాన్ని అప్పగించాడు. మాయావులందరికీ ఇతడే గురువు. సకల మాయా విశారదుడు, సర్వ రాక్షస పూజితుడు. దీనికి ఇంకా కింద మహాతలం ఉంది. ఇది నిరంతరం క్రోధ వివశులైన కాద్రవేయ సర్పజాతులకు నిలయం. అనేక శిరస్సులు కలిగిన మహాసర్ప నాయకులు ఎందరో ఉన్నారు. కుహక, తక్షక, సుషేణ, కాళీయాదులందరూ ఇక్కడి వారే. గరుత్మంతుడికి భయపడి భార్యాపుత్రులతో ఈ మహాతలంలో తలదాచుకుంటున్నారు. నానా క్రీడ విశారదులై ప్రమత్తులై విహరిస్తున్నారు. ఇంకా కింద ఉన్నది రసాతలమనే మహాబిలం. ఇక్కడ దైత్య దానవ నాగజాతులు నివాత కవచులు సహవాసం చేస్తుంటారు. కాళీయులు ఉన్నారు. వీరు హవిర్భోక్తలు, ఓజస్వంతులు, మహాసాహసులు. అయితేనేమి శ్రీహరి వీరి విక్రమ లోపాలను అదుపు చేశాడు, అణిచి ఉంచాడు. అందుకని కలుగుల్లో పురుగుల్లా బతుకుతున్నారు. పైగా ఇంద్రుడి దూతిక పరమ మంత్రాక్షరాలతో వీరిని కట్టిపడేసింది కూడా. ఇంద్రుడి దూతిక సరమ మంత్రాక్షరాలతో వీరిని కట్టిపడేసిందంట. ఇంకా పాతాళం అనంతుడు. దీనికి కింది భాగంలో ఉన్నది పాతాళం. అది నాగలోకం. వాసుకి, శంఖ, కులిక, శ్వేత, ధనంజయ, మహాశంఖ, ధృతరాష్ట్ర, శంఖచూడ, కంబల, అశ్వతర, దేవోప దత్తక ప్రముఖులందరూ ఇక్కడే నివసిస్తున్నారు. వీరంతా క్రోధామర్షులు, మూర్తిభవించినట్టుంటారు. పెద్ద పెద్ద పడగలు, నిలువెల్లా విషమే. 5 పడగలకు తక్కువ వారెవరూ లేరు. 1000 పడగల వారు కూడా ఉన్నారు. అందరికీ పడగల మీద దగదగలాడే మణులు ఉంటాయి. వాటి కాంతితో పాతాళంలో చీకటి పటాపంచలవుతూ ఉంటుంది. ఈ పాతాళంలో 30,000 యోజనాల అట్టడుగున మూల ప్రదేశంలో తామసీ రూపంతో ఒకానొక భగవత్కళ వేంచేసి ఉంటుంది. పేరు అనంత, సర్వదేవ ప్రపూజిత.
1000 తలల ఆదిశేషుడు ఇక్కడే ఉండి భూగోళాన్ని మోస్తూ ఉంటాడు. అతని శక్తి అపారం, అనంతం. అందుకే అనంతుడు అంటారు. అహం అనే అభిమానానికి లక్షణంగా సంకర్షుడనే పేరుతో దృశ్య దృశ్యాలను సంకర్షిస్తూ ఉంటాడు. ఒకప్పుడు ఇతడి భూమధ్య భాగం నుంచి సాంకర్షణుడు అనే రుద్రుడు ఆవిర్భవించాడు. ఏకాదశ వ్యూహాలతో ఉదయించాడు. అతడు త్రిలోచనుడు, మహోగ్రమూర్తి, త్రిశూలం ధరించి నిలబడ్డాడు. సాత్వత పుంగవులతో కలిసి సర్ప నాయకులందరూ నిత్యం మోకరిల్లి ఏకాంత భక్తి యోగంతో అతడి పాదపద్మాలకు తమ పడగల మీది మణికాంతులతో కొంగ్రొత్త ఎర్రదనాలను సంతరిస్తారు. మణికాంతులు పాదపద్మ నఖకాంతులు పోటీ పడతాయి. నాగకన్యలు తమ విలాస విభ్రమాలను ప్రదర్శిస్తూ సుగంధ ద్రవ్యాలను పులుముకుని చిరునవ్వులు చిందిస్తూ సిగ్గులు సింగారిస్తూ అనురాగ పరవశులై అతడిని ఆరాధనాపూర్వకంగా తిలకిస్తూ ఉంటారు. అనురాగ మదోన్మత్తుడై విఘర్షారుణ నేత్రుడై కరుణావలోక లోచనాలతో ఆశీస్సులు అందిస్తాడని ఎదురు చూస్తూ ఉంటారు. నారద, భూభారాన్ని వహించే ఆ అనంతుడు సాక్షాత్తుగా భగవంతుడు, అనంత బలశాలి, మహాశయుడు, అనంత గుణ సముద్రుడు, ఆదిదేవుడు, మహాద్యుతిమంతుడు. అమర్ష రోషము వేగము ఇత్యాదులను జయించి తానొక మహాతత్వానికి నిధిగా లోక శుభం కోసమని బరువు మోస్తున్నాడు. అందుకే సర్వదేవ సర్వజీవ ప్రపూజితుడు అవుతున్నాడు. సురాసుర సిద్ధోరగ విద్యాధర గంధర్వ ముని సంఘాలు నిరంతరం ఇతడిని ధ్యానిస్తుంటాయి. అనారతంగా మదోన్మత్తంగా కదలాడుతున్న చూపులతో అమృతాయమానమైన వాక్కులతో అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటాడు. వాడని వైజయంతి మాలికని ధరించి ఉంటాడు. అది ఏనాడు వడిలిపోని తులసీదళాలతో కూర్చిన దండ. తుమ్మెదలు దాని చుట్టూ పరిభ్రమిస్తుంటాయి. నీలాంబరధరుడు, ఏకకుండల విభూషితుడు, నాగలి మీద భుజం ఆంచి నిలబడి ఉంటాడు. ఉదార లీలా విలాసుడు అని సాత్వతర్షులు అనంతుణ్ణి వర్ణించారు అని చెప్పారు ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 164వ భాగం 19వ అధ్యాయం సంపూర్ణం. మళ్ళీ ఇంకా దీని ఇంకా చెప్తున్నారు, రేపు చెప్పుకుందాం.